అందరూ ఎప్పుడో ఒక రోజుని ఏడవటం మొదలు పెడతారు. ఏమైపోతారు?
యారు
ఏడవటం మొదలు పెడతారు. ఇప్పుడు ఏశావు ఏం చేస్తున్నాడు? ఎక్కెక్కి ఏడుస్తున్నాడు, బ్రతిమిలాడుతున్నాడు. ఏ బ్రతిమిలాడుతున్నాడు అది కూడా చూద్దాం.
జీవన
ఏశావు నా తండ్రి నీ యొద్ద ఒక్క దీవెనైనా ఉందా? ఏడుస్తున్నాడు. నా తండ్రి నన్ను నన్ను దీవించమని తన తండ్రితో చెప్పి ఏశావు ఎలుగెత్తి ఏడవగా అతని ఇస్సాకు. అక్కడ ఏమైంది? ఎలుగెత్తి ఏడుస్తున్నాడు. అంటే వీళ్ళకి లాస్ట్కి ఏం మిగిలింది? లోకములో ఉన్న వాళ్ళందరూ ఒకరోజు ఏడ్పే. అర్థమవుతుందా? లోకాశలకు లోబడే వాళ్ళు ఒకరోజు ఏడవటం మొదలు పెడతారు. దేవుని కోసం నిలబడేవాడు ఏ మాత్రము కదల్చబడడు. రానున్న దిన నాకు ఆస్తి ఉంది, అంది అది ఉంది, ఇది ఉంది, బంగారం ఉంది, వెండి ఉంది, అన్నీ ఉన్నాయి, నా అంతవాడు గొప్పవాడు లేడనుకున్నవాడు ఒకరోజు ఏడవటం మొదలు పెడతాడు. అందులోనే ఏశావు కనబడుతున్నాడు. ఏశావు లోకములో లోకాశలకు లోబడేవాడు, ప్రార్థననే చేసేవాడు కాదు. ఎప్పుడు చూసినా ఆ లోకంలో కష్టపడింది, అది తినాలి, ఇది తినాలి, ఆ ఆశ ఈ ఆశ పెట్టుకున్న ఉన్నవాడు. కానీ యాకోబు అలాంటి వాడు కాదు. యాకోబు ఎలాంటి వాడు? తల్లి మాట వింటూ, తండ్రి మాట వింటూ, తల్లిదండ్రులకు విధేయుడు అండి. తల్లి దేవుని మాటలు నేర్పితే, ఈరోజు అదే చెప్పబడుతుంది, తల్లి ఏం చేయాలంటే పిల్లలకు పాఠాలు చదువులు కాదు నేర్పాల్సింది, దేవుని మాటలు నేర్పాలి, దేవుని యొక్క గుణగణాలు నేర్పాలి, వాళ్ళకు సుగుణాలు నేర్పాలి. అన్నీ నేర్పితేనే రానున్న దినాల్లో వాళ్ళు ఎన్ని ఈ అవాంతరాలు వచ్చినా ఎదుర్కోగలిగిన శక్తి ఆ తల్లి ఇచ్చినట్టే. ఈరోజున దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, లోకం కాదు పిల్లలకు నేర్పాల్సింది. లోకాశలు నేర్పడం ద్వారా ఇప్పుడు ఏమైపోయాడు ఏశావు? ఏడుతున్నాడు. ఒక్క దీవెనైనా ఇవ్వయ్యా, ఏంటి ఒక్క దీవెనైనా ఇవ్వు అని ఎలుగెత్తి ఏడుస్తున్నాడు.
ఒక్క దీవెన
అప్పుడు తండ్రి ఏమంటున్నాడు తెలుసా? నీ నివాస భూసారము లేకయు, ఏమంటున్నాడు? నీకు ఆశీర్వాదం ఇక ఏమీ లేదు, శాపమే. ఏమైపోతున్నాడు?
శాపం.
లోకాశలకు లోబడేవాడు శాపగ్రస్తుడు అవుతాడు. ఏమవుతున్నాడు ఇక్కడ అది చూద్దాం. నీ నివాస భూసారము లేకయే పైనుండి ఆకాశం నుండి మంచు లేక ఎండును, నీవు కత్తి చేత బతుకుదువు, నీ సహోదరునికి దాసుడగుదువు, నీవు తిరుగుచున్న చోట నీ మెడ మీద నుండి అతడి కాడి విరగజేయుదును అని అతనికి ఉత్తరం ఇచ్చింది. ఇంకా నీకు దీవెన ఏమీ లేదు, అంతా శాపమే, నువ్వు తమ్ముడి కింద బతకాల్సిందే. ఏమంటున్నాడు?
తొమ్మిది
తమ్ముడు పాదాల కింద బతకాల్సిందే. నేను నేను ఇచ్చేసే ఆశీర్వాదం.
దేవుడు కూడా అదే అడుగుతున్నాడు. దేవుడికి నువ్వు ఇష్టానుసారంగా ఉంటే దేవుడు నిన్ను ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. ఏం చేస్తాడు? ఆశీర్వదిస్తాడు. అయ్యో నాకేంటి ఆశీర్వాదం రావట్లేదు, నేను ఎంత ప్రార్థన చేసినా దేవుడు పట్టించుకుంటలేదు నువ్వు అనుకుంటున్నావు. తగిన సమయంలో నీకు దేవుడు సహాయం చేస్తాడు. యాకోబు ఎమ్మటే ఆశీర్వదించగానే ఎమ్మటే వచ్చేసిన ఆశీర్వాదాలు కొంతకాలం పట్టింది. యాకోబుని దేవుడు పరిశీలించడం మొదలుపెట్టాడు. శోధనలో నలగొట్టాడు. తర్వాత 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 ఆశీర్వాదం మొదలైంది. అర్థమైందా? అంతవరకు ఎమ్మటే రాల ఆశీర్వాదం. దేవుడు కూడా అంతే, మనకు ఆశీర్వాదం ఇచ్చాడంటే ఆ వాగ్దానం నెరవేర్చేదాకా వదిలిపెట్టడు. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ప్రియ దేవుని బిడ్డ, లోకం కోసం నువ్వు ఎంత పోరాడుతున్నావో, లోకాశల కోసం నువ్వు ఎంత పోరాడుతున్నావో, నీవు ఈ లోకంలో ఉన్న ఆనందం కోసం తాగుడని, వ్యసనాలని, అదని ఇదని, లోకములో ఉన్న వాటి కోసం పరుగులు తీసి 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 ఒకరోజు ఏడ్చే గుంపులో ఏర్పడతా. ఆ ఏడ్చే గుంపే నరకం. ఆ ఏడ్చే గుంపులో నరకంలో పడిపోతావని దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు అవునన్నా కాదన్నా ఇది సత్యం, ఇది యథార్థమైన వాక్యం. ఈ వాక్యములో ఒక పొల్లు కూడా పోదు. దేవుడు చెప్పాడు అంటే చేస్తాడంతే. నరకం ఉందంటే ఉంది, పరలోకం ఉందంటే ఉంది, అందులో ఏ డౌటు లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా, యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీరు నమ్మినా నమ్మకపోయినా దేవుడు చెప్తుంది ఒక్కటే, నా ఇష్టానుసారంగా జీవిస్తే నీకు దీవెన, పరలోక దీవెనుంది, పరిశుద్ధుల సావాసం ఉంది. నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని దేవదూతలు, మహాబలమైన దేవదూతల సమూహంలో నిలబడి దేవుని ఆరాధించే గొప్ప భాగ్యం ఉంది. అందుకే ఈ రాత్రి దేవుడు అంటున్నాడు, నా దీవెనను పొందుకోవాలంటే నాకు ఇష్టంగా బ్రతుకు. ఏమంటున్నాడు? సాతాను పనులు మానే, అల్లరి చేసే పనులు మానే, ఒకడు మోసం చేయాలని ఒకడు చంపాలని దుష్ట ఆలోచనలు మానే, నా ప్రకారం జీవించంతే. విశ్రాంతి దినము ఉల్లంఘించకు, ప్రార్థన చేయి, నిరంతరము దేవుడితో గడుపు. ఓ దేవుడికి ఒక గ ఇరవై నాలుగు గంటలు నీకు దేవుడిస్తే ఒక గంటైనా దేవుడి కోసం ప్రయత్నం చేయి. నీ బంధువులకు కానీ, నీ మిత్రులకు కానీ, నీ స్నేహితులకు కానీ దేవుని గురించి చెప్పు. ఫోన్ల ద్వారా దేవుని గురించి ప్రకటన చేయి. అనేక మందికి దేవుని వాక్యాన్ని బోధించు. ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదించడం మొదలు పెడతాడు.
ఆయన ఆశీర్వదిస్తే ఆయన కంటికి కనపడవు, హృదయానికి గోచరం కాదు, చెవులకి వినపడవు. అలాంటి గింగురు అంటే లాంటి మహా ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. ఆ ఆశీర్వాదమే పరలోక సమూహం. పరలోక రాజ్యంలో నీకు ఒక భాగ్యం, నిత్య జీవం అనే ఫలాలు ఇవ్వబోతున్నాడు. అలాంటి భాగ్యాన్ని నువ్వు పొందుకోవాలంటే ఈ రాత్రి ఒక్కటే అడగాలి, అయ్యా నీ ఆశీర్వాదం నాకు కావాలా. యాకోబు అంటా ఉంటాడు, ఆ రాత్రంతా పెనుగులాడుతూ ఆ రాత్రంతా పెనుగులాడుతూ దేవుని పాదాలు పట్టుకునే ఉన్నాడంట. రాత్రంతా నడు మగసిరి కలిగి దేవునితో, అయ్యా నువ్వు నన్ను దీవిస్తేనే నా యొక్క తొడ ఎముక ఇరిగిపోయినా సరే నా ప్రార్థన వదిలిపెట్టను. పట్టుదల కలిగిన ప్రార్థన చేశాడు.
దేవుడు పని మీద కొట్టారా?
తొడ నలిగిపోతున్న మోకరిల్లి ప్రార్థన, ఆ యొక్క ఎడారిలో ప్రార్థన చేస్తూ ఉంటే నలిగిపోతున్నా అయినా వదిలిపెట్టల, మగసిరి కలిగి రాత్రంతా దేవుణ్ణి నువ్వు నన్ను ఆశీర్వదిస్తేనే నీ పాదాలు వదిలేదు, నువ్వు ఆశీర్వదించకపోతే నా నువ్వు నాకు తోడుంటేనే నాకు జయం కావాలి, నాకు విజయం కావాలి అని రాత్రంతా పెనుగులాడాడంట. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, ఆ రాజు ఆ రాత్రి ఎంతైతే పెనుగులాడాడో మరణము నుండి తప్పించబడ్డాడు యాకోబు. ఈరోజు యాకోబు ఏం చేశాడు? మరొక ఆశీర్వాదం ఇచ్చాడు. మరణం నుంచి తప్పించబడటమే కాక దేవుని స్వాస్థ్యంగా ఇశ్రాయేల్ అనగా మార్చేశాడు. ఈ రోజున ప్రపంచ దేశాలు ఇశ్రాయేలు మీద చిన్న దేశం అనుకుంటున్నారు. ఇశ్రాయేలు మీద ఈ రోజు కూడా ఎవ్వరు ఎవరి వల్ల కాదు. ఎన్ని బాంబులు వేసినా ఎన్ని ఇదేసినా సరే ఇశ్రాయేల్ను టచ్ చేయడం ఎవరి వల్ల కాదు. దేవుడు ఆశీర్వదించిన జనాంగం అది. దేవుడి యొక్క చేతిలో బహు బలంగా వాడబడిన జనాంగం అది. ముట్టుకోవడానికి ప్రపంచ దేశాలు వణుకుతాయి. అమ్మో, ఇశ్రాయేలు మీద ఇరాకోలు యుద్ధం చేస్తున్నా ఓడిపోతున్నారు. అనేక దేశాలు ఓడిపోతున్నాయి. వాళ్ళ టెక్నాలజీ కూడా ఎవరు కనిపెట్టలేని టెక్నాలజీ దేవుడు అంత జ్ఞానాన్ని ఇచ్చాడు వాళ్ళకి. కరోనా ముందు కనిపెట్టింది ఇశ్రాయేలే, టీవీలు కనిపెట్టింది ఇశ్రాయేలే, సమస్తము కనిపెట్టింది ఇశ్రాయేలే. ఇశ్రాయేలు కనిపెట్టి రైళ్లను అన్నీ కనిపెట్టింది ఎవరంటే ఇశ్రాయేలే. ఇశ్రాయేలు కనిపెట్టినవన్నీ ఈరోజు కూడా ఎవరు కనిపెట్టలేదు. అంతటి జ్ఞానం దేవుడిచ్చాడు. మో యాకోబు మోసగాడే, కానీ దేవుని చేతిలో పడిన తర్వాత మోసగాడు కాస్త ఆశీర్వాదంగా మార్చబడ్డాడు. ఈరోజు నువ్వు ఏ మోసం చేస్తున్నావు, ఎవరినెవరైతే హింసిస్తున్నావో, మోసం చేస్తున్నావో, ఎవరినెవరైతే నాశనం చేస్తున్నావో, ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు ఒక్కటే, మారిపో, నా వైపు తిరుగు, నిన్ను కూడా ఇశ్రాయేలుగా మార్చేస్తా.
నా పిల్లలుగా మార్చేసుకుంటా అంటున్నాడు. మరి ఈ రాత్రి నువ్వేం చేయబోతున్నావు? దేవునికి లోబడాలనుకుంటున్నావా? సాతానుకు లోబడాలనుకుంటున్నావా? ఈ సాతాను చూపించే లోక ఆశలకు లోబడి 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 నువ్వేమైపోతావంటే నాశనము, ఏడుపేక. ఏశావు అలాగే లోకాన్ని చూసి చూసి లోకంలో ఉన్న ఆశల వైపు తిరిగి తిరిగి ఆఖరికి ఏమైపోయాడు?
చర్చ.
లోకాశలకు తిరిగి తిరిగి ఆ ఒక్క ఆశీర్వాదం కూడా పొందుకోలేకపోయాడు. తండ్రి దగ్గర ఒక్క ఆశీర్వాదం కూడా పొందుకోలేకపోయాడు. ఏడ్చి ఏం ప్రయోజనం ఉండదు. ఈ రాత్రి దేవుడు చెప్తున్నాడు, యాకోబు వలె ఉండాలని. యాకోబు ఇశ్రాయేలుగా మారినట్లుగా నీ బ్రతుకును మార్చే దేవుడు ఒకడున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. నీకోసము ప్రాణం పెట్టే దేవుడు, నిజ స్నేహితుడు, నిన్ను నిరంతరము పలకరించే దేవుడు, నిన్ను నిరంతరము కాపులు కాపుదల ఇచ్చే దేవుడు ఒకడున్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే. ఆయన తప్ప వేరొక దేవుడు నిన్ను కాపాడే కాపాడుడు, రక్షించే నాథుడు ఎవరు ఉండరు. దేవుడు ఒక్కడే రక్షించగలిగిన దేవుడు. ఈ రాత్రి దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. యూట్యూబ్లో వాక్యం వింటున్న ప్రతి దేవుని బిడ్డలారా, దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. మోసం మానే, అన్యాయం చేయటం మానే, నా వైపు తిరుగు, నిన్ను కూడా మార్చేయబోతున్నాడు ఆశీర్వాదకరంగా. ఈ రాత్రి దేవుణ్ణి అడుగుదామయ్యా, ఇస్రా యాకోబు మోసగాడైన యాకోబుని ఇశ్రాయేలుగా మార్చేశావు, నా జీవితాన్ని కూడా మారుస్తావనే నమ్మకంతో విశ్వాసముతో నీ వైపే తిరుగుతున్నాను అని ఈ రాత్రి నువ్వు దేవుణ్ణి అడిగితే ఆకాశ మహాకాశ పట్టజాలనంత మహిమాన్వితుడు నీ వైపు చూసి ఆశీర్వదించడానికే ఆయన కుడి చేతిని ఎత్తబోతున్నాడు. నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి సమస్తం సాధ్యము చేస్తానన్న దేవుడు, ఆయన వాగ్దానం ఇచ్చాడంటే నమ్మదగిన దేవుడు. ఈ రాత్రి నీకు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలని ఆశపడుతున్నాడు. మనస్ఫూర్తిగా దేవుణ్ణి అడుగుదాం, దేవుని యొక్క కనికరం పొందుకుందాం. ఆమేన్.